ఎన్నికల సందర్భంగా మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు బిహెచ్ఈఎల్ జిల్లా పరిషత్ ప్రాంతంలో వాకర్స్తో మాట్లాడారు, క్రికెట్ ఆడారు. కీర్తి మహల్ బస్టాండ్ వద్ద స్థానిక ప్రజల్ని కలిశారు. విద్యుత్ నగర్లో విద్యుత్ నగర్ కాలనీలోని వాకర్స్తో మాట్లాడారు. తెల్లాపూర్ రైల్వే స్టేషన్ని విద్యుత్ నగర్ కాలనీ యువకులతో కలిసి సందర్శించారు. తెల్లాపూర్ రైల్వే స్టేషన్కి వచ్చేందుకు సరైన మార్గం లేకపోవడంతో ఇక్కడ ప్రజలు లింగంపల్లికి వెళ్లి ఎంఎంటీఎస్ రైలు ఎక్కుతున్నారని తెలిపారు. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తే ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఇక్కడి నుంచి ఎంఎంటీఎస్ రైలును ఎక్కుతారు. తను గెలిచిన వెంటనే తెల్లాపూర్ రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తా. ఎన్నికల్లో పోటీ చేస్తూ తెల్లాపూర్లో ఓటు హక్కు ఉందని చెప్తున్న నేతకి ఇక్కడ సమస్యలు తెలుసా అని ప్రశ్నించారు. పదేళ్ల కాలంలో రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలనే సంగతి తెలీదా? అలాంటి వారు ప్రజలకు ఏం చేస్తారు? అదేవిధంగా రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మించి radial road number seven ring రోడ్డుకు అనుసంధానం చేసే విధంగా చేస్తాను. గడిచిన పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ప్రజలకి చేసిందేమీ లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా చేయాలి, డబ్బు ఎలా సంపాదించాలన్న లక్ష్యంతోనే నేతలు ముందుకు సాగారు. ప్రజా సమస్యలు వారికి పట్టవు. దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రపంచంలోనే దేశానికి నెంబర్ వన్ స్థానాన్ని కల్పించే దిశగా ముందుకు సాగుతున్న నరేంద్ర మోడీని ప్రజలు మరోసారి ఆశీర్వదించాలని కోరారు.
తెల్లాపూర్ అని ఉంది, ఊరేమో రైల్వే ట్రాక్ అటు సైడ్ ఉంది. తెల్లాపూర్లో వచ్చి ఎంఎంటీఎస్ ఎక్కడానికి లింగంపల్లి దాకా పోవాల్సినటువంటి దుస్థితి. కాబట్టి ఈ చిన్న చిన్న సమస్యలుగా కనబడతాయి. బట్ వీటి మీద అవగాహన లేనటువంటి నాయకులు ఉండడం వల్లనే ఇబ్బంది వస్తుంది. ఈ జిల్లా కలెక్టర్ చేసినాం, ముప్పై ఏళ్ళు పనిచేసినాం, ఈ జిల్లాలోనే ఉంటున్నాం, తెల్లాపూర్లోనే నాకు ఓటు హక్కు ఉంది, రేపు చచ్చిపోతే నన్ను తెల్లాపూర్లో పెడతామనేటోళ్ళు మూడేళ్ల కింద ఎమ్మెల్సీ అయ్యారు. ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎందుకు రాలేదు? సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు వస్తాయి నీకు. అసలు నీకైనా ప్రజల మీద సమస్యల మీద అవగాహన ఉంటాయి కదా. ఎంతసేపు రియల్ ఎస్టేట్ ఎట్లా చేయాలి, ఏడ భూమి కొనాలి, ఏడ భూమి ఎట్లా అమ్మాలి, ఏడ పైసలు ఎట్లా సంపాదించాలని తప్ప ఎన్నడైనా తెల్లాపూర్ రైల్వే స్టేషన్ చూసిరా కలెక్టర్ గారు? చూస్తే ఇది గిట్లెందుకున్నది ఒకసారి ఎంఐజీ ఫేజ్ టూ వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఈడ కూడా చాలామంది మేము బీఆర్ఎస్ టీఆర్ఎస్ అని చెప్పుకుంటారు నాయకులు. మరి ఏం చేసిండు మీ మంత్రి పదేళ్ళల్లో? తెల్లాపూర్ ఊరోళ్ళకి కనీసం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టించుడు చేత కాలేదు మీ మంత్రి గారికి. నేను తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు చెప్పిన ఇది తెల్లాపురం కాదు, దీని పేరు తెలంగాణపురం అని దీని పేరు మార్చమని అసెంబ్లీలో కొట్లాడినా. ఒక గ్రామ పంచాయతీకి ఒక తీర్మానం చేసి మీ మంత్రికి ఇస్తే రాష్ట్ర శాసనసభలో పెడితే తెల్లాపురం పేరు ఇలా తెలంగాణపురం అవుతుండే. ఇది చేతకాలేదు వీళ్ళకి. వాళ్ళు వచ్చి మేము తెల్లాపూర్లో ఉంటాం, తెల్లాపూర్కి ఒక పేరు ఉంది, దాన్ని తెలంగాణపురం అంటారని తెలుసా ఇవాళ బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసేటోళ్ళకి? వాళ్ళకి తెల్లాపూర్కి తెలంగాణపురంకి తేడా తెలుసా? కనీసం ఎప్పుడు వచ్చింది తెలంగాణపురం అని పేరు తెలుసా? హనుమాన్ చాలీసా తెలుసా? నాకు హనుమాన్ చాలీసా వచ్చు, నేనే హిందువులం అని చెప్పేటువంటి బొందుగాళ్ళారా, ఈ తెల్లాపూర్ని ఎందుకు తెలంగాణపురంగా మార్చలేకపోయినావు పదేళ్ళు మంత్రిగుండి నీ పాలనలో చెప్పు. మీ చెల్లి మీ మరదలు తిహార్ జైలు ఉన్నా వీడికి వచ్చింది, తెల్లాపూర్కి వచ్చింది, నేనే తోలుకొచ్చిన. దీన్ని మేము గెలవంగానే తెలంగాణ రాష్ట్రం రాగానే దీన్ని తెలంగాణపురం చేస్తామన్నారు. ఏడున్నది మీ బతుకమ్మ ఏడుంది, నువ్వేడున్నది హరీష్?
ఇది మీకు ప్రజల పట్ల ఉన్నటువంటి కన్సర్న్. ఎంతసేపు పైసలు, రింగ్ రోడ్డు, భూములు ఇవి తప్ప మీరు తెల్లాపూర్ కానీ రామచంద్రాపురం కానీ పటాన్చెరు కానీ మీరు చేసింది జీరో. కాబట్టి ఈ ప్రాంతంలో ఓటు అడిగే నైతిక హక్కు మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. అది హండ్రెడ్ ఫీట్ రోడ్, అది ఏది
అది హండ్రెడ్ ఫీట్
Hundred feet
మీకు ఆ నల్లగండ్ల కనెక్ట్ అయ్యే రోడ్, ఆ బ్రిడ్జి కాడికి వెళ్ళి కనెక్ట్.
నాలుగన్న అవును
road sir.
మరి ఈజీ కదా మీకు, ఇది ఒక నిమిషంలో వెళ్ళిపోవచ్చు.
అది
Sir, Tellapur ring road sir.
Around one lakh population అక్కడ మైలమాల ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే అన్న, తెల్లాపూర్ వాళ్ళకి ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎంఐజీ వాళ్ళు ఎక్కడికి ఉన్నది కానీ తెల్లాపూర్ మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడికి ఇంకా దూరం. మన లింగంపల్లికి వెళ్ళి ఎక్కాలి.
అటు నుంచి వాళ్ళకి రానికే సోర్సెస్ లేదు.
తెల్లాపూర్ వాళ్ళకి రైల్వే స్టేషన్ ఉపయోగపడతలేదు.
ఉపయోగపడుతుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేసుకుంటే ఉపయోగపడుతుంది.
ఇది రేడియల్ రోడ్, రింగ్ రోడ్.
రేడియల్ రోడ్ దాని కనెక్టింగ్ ఇక్కడ
ఇది కొల్లూరు ఎక్స్ తెల్లాపూర్.
రింగ్ రోడ్ ఎక్కాలంటే ఇదే దగ్గర.